లోక సమస్త సుఖినో భవంతు అనే సదుద్దేశంతో మొట్టమొదటిసారిగా శ్రీ రాజశ్యామల సహిత పంచాయతన పూర్వక అతిరుద్ర మహాయజ్ఞం నిర్వహిస్తున్నట్లు కడియాల వెంకటకృష్ణ సోమయాజి చెప్పారు. శ్రీ త్యాగరాజ నారాయణదాసు సేవా సమితి ఆవరణలో గురువారం మహాయజ్ఞం ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో 12 రోజుల పాటు ఈ మహాయజ్ఞం జరుగుతుంది అని, ఈ నెల 24వ తేదీ వరకు తన సారథ్యంలో 150 మంది పండితులు ఈ మహాయజ్ఞం నిర్వహిస్తారని వివరించారు. నిత్యం ఉదయం నుండి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, గమపతి సుబ్రహ్మణ్యం, రాజశ్యామల జపాలు, రుద్ర హోమాలు, సూర్య నమస్కారాలు, చండీ పారాయణాలు జరుగుతాయని తెలిపారు. 22వ తేదీ సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి సామూహిక శాంతి కళ్యాణం జరుగుతుందన్నారు. నిర్వాహకుడు ముసునూరి అయ్యప్ప మాట్లాడుతూ రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా 150 మంది పండితులతో శ్రీ రాజశ్యామల సహిత పంచాయతన పూర్వక అతిరుద్ర మహాయజ్ఞం నిర్వహిస్తున్నామని భక్తులు పాల్గొనాలి అని కోరారు. 14వ తేదీ సాయంత్రం బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ సర్వం శివమయం ప్రవచనం జరుగుతుంది అని అయ్యప్ప తెలిపారు. ప్రతిరోజు 1000 మందికి పైగా అన్న సమారాధన జరుగుతుంది అని దాతలు సహకరించాలి అని కోరారు. సమావేశంలో నారాయణమూర్తి, జేవి సుబ్రహ్మణ్యం, ఉమాశంకర్, సంతోషి, కొమాండూరి కుమారి తదితరులు పాల్గొన్నారు.
భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి వారి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం శ్రీ త్యాగరాయ నారాయణదాస్ సేవా సమితి వారి ప్రాంగణంలో రాజశ్యామలా సహిత పంచాయతన పూర్వక అతిరుద్ర మహాయాగాన్ని ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. ఎంతోమంది దాతల కృషితో Bhogalingeshwara Swamy trust founder and chairman Shri Musuri Ayyappa గారి, అలాగే మన నారాయణమూర్తి గారి సారథ్యంలో ఈ యొక్క భక్త బృంద సహాయ సహకారాలతోటి ఈరోజు మొదలుపెట్టుకుని 23/2/25 వరకు ఈ 11 రోజులు ఈ కార్యక్రమాలు జరుపుకుంటాం. 22/2/25 శనివారం సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి సామూహిక శాంతి కళ్యాణము. అదేవిధంగా 24/2/2025 సోమవారము యాగం పూర్తయిన తర్వాత ఆ భోగలింగేశ్వర స్వామి వారి ఆశీస్సుల కోసం మహాకామేశ్వరి సమేత శ్రీ భోగలింగేశ్వర స్వామి వారికి విశేష శాంతి కళ్యాణము, అఖండ హారతి జరుగుతాయి.
మన రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా శ్రీ రాజశ్యామల సహిత అతిరుద్ర మహాయజ్ఞం మొట్టమొదటిసారిగా జరుగుతోంది. 150 మంది పండితులతో అండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని 50 మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయకుండా మరీ మరీ కోరుతున్నామండి. ప్రతి ఇవాళ 13వ తారీఖు, ఈ రోజు నుంచి ఇలాగైతే 12 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతోంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సాంస్కృతిక కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. అలాగే కర్ణాటక సంగీతిని స్ఫూర్తిరావుతో కార్యక్రమం, అలాగే 14వ తారీఖు వద్దిపర్తి పద్మాకర్ గారు, 15వ తారీఖునేమో గరికపాటి గురజాడ గారు, 16వ తారీఖు ఏమో శివపదం అని సాంబేశ్వర శర్మ గారి అన్నమాచార్య కీర్తనలు, 17వ తారీఖు సత్యప్రసాద్ గారిని ఆయనతో సంగీత కచేరీ పెట్టామండి. 18వ తారీఖు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి విశేష సామూహిక శాంతి కళ్యాణం ఉంది. 19వ తారీఖు కోమండూరి రామాచారి గారిని ఆయన కచేరీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. 20వ తారీఖు సుందరాకాండ పారాయణ పెట్టాము. హైదరాబాద్ నుంచి ఒక వస్తున్నారు, వారితో పారాయణ పెట్టాము. అలాగే 21వ తారీఖు శరవణభవ అని చెప్పి అనే అంశంతో కోట శారద గారితో మన ప్రవచన కార్యక్రమం ఉంది. 22వ తారీఖు వెంకటేశ్వర స్వామి కళ్యాణం, 23వ తారీఖు మహాపూర్ణావతి, 24వ తారీఖు భోగలింగేశ్వర స్వామి వారి శాంతి కళ్యాణం జరుగుతుందండి. 50 మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమం మహాభరి జయప్రదం మనం కోరుతున్నాం.